హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సొరకాయ అండి. నేను సొరకాయలో సగం తీసుకున్నాను. సొరకాయ పులుసు పెట్టుకుంటున్నాను. ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తానండి, నా స్టైల్లో నేను చెప్తాను. ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ వేసుకున్నామండి. చింతపండు, పెసరపప్పు అండి. నేను పెసరపప్పు కూడా వేసుకుంటాను, చాలా బాగుంటుంది. కస్తూరి మేతి మసాలా అండి. ఈ పులుసులోకి ఇది మసా మసాలా అండి, చాలా బాగుంటుంది. మా పాప ఇచ్చి పంపించిందండి సొరకాయ. నిన్న పండగ రోజున కాడ అన్నీ ఆ పాప తెచ్చిందండి. మా పాప ఎంత సంతోషంగా ఉందండి. బిడ్డ తల్లికి తెస్తే ఎంత సంతోషపడిద్దో అంత సంతోషపడ్డానండి నేనైతే మా పాప తెచ్చినందుకు. ఈ నాకు కూరగాయలు ఏంటి అవి ఇచ్చి పంపిస్తుందండి అప్పుడప్పుడు, చాలా సంతోషంగా ఉంటుంది. మీకు మిమ్మాయిలు పంపిస్తే మీకు ఎంతమందికి సంతోషంగా ఉందో అందరు కామెంట్లో పెట్టండి. ఈరోజు చేసుకున్నామండి. ముందుగా సొరకాయ ముక్కలు వేసుకున్నాము. చాలామంది ఇది తీసేసి వండుకుంటారండి. ఈ టీ మా చాలా బాగుంటాయండి ఇక్కడ వేసుకుంటే. కొన్ని ఉల్లిపాయలు, టమాటాలు, క్యారెట్ అండి, పచ్చిమిరకాయలు, కొత్త కరివేపాకు, కొత్తిమీర. వీటితో పాటు మనం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదండి, వేసుకున్నాం. కొన్ని నేను శనగపప్పులు కాడ వేసుకున్నాను. ఉప్పు, కారం అండి, పసుపు. ఇప్పుడు వాటర్ వేసుకున్నాము. నేను దీంతో మూడు వేసుకుంటానండి. ఈ పాటిని పొయ్యి మీద ఉడకబెట్టుకున్నాము. పొయ్యి అంటించుకున్నా, పొయ్యి మీద పెట్టుకుంటున్నా. ఉడకాలండి, మూత పెట్టుకున్నాం. ఉడికిందండి, ముక్కలు అయ్యి ఉడికినాయి. ఇప్పుడు మనము చింతపండు పులుసు పోసుకున్నాము. చింతపండు పులుసు, పెసరపప్పు వేసుకున్నాం కదండి, అది ఉడకబెట్టుకో అక్కర్లే ఏరే. ఇప్పుడు దీంట్లో వేసుకున్నాం కదా, ఉడికిపోయింది. వీటితో పాటు చక్కగా ఉడికిపోద్ది. మళ్ళీ కాసేపు ఉడకనిద్దాం. పులుసు కూరల్లో బెల్లం వేసుకోవాలండి. మా ఇంట్లో బెల్లం లేదు, నేను కొద్దిగా చక్కెర వేసుకుంటున్నా, వేసుకోండి బాగుంటుంది. మనం మసాలా కొట్టుకున్నాం కదండి, ఇది కూడా వేద్దాము. కస్తూరి మేతండి, నలుపుకుని వేసుకోవాలి. ఉడికిందండి. మనము ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాము, దించుకుని తాలింపుకి నూనె వేసుకున్నామండి రెండు స్పూన్కి. తాలింపు దినుసులు, జీరా, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇట్లా కచ్చా పచ్చిగా తొక్కున్న, పసుపు, ఉల్లిపాయలు, వేగిందండి. మనము ఇంగ వేసుకుందాం కొద్దిగా. పులుసు కూరలో వేసుకుంటే గ్యాస్ ఉండదు, సూపర్గా ఉంటుంది. ఎండుమిరగాయలు ఒకటే లేవండి మా ఇంట్లో, మీరు వేసుకోండి ఎండుమిరగాయలు కాడ. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న ముక్కలన్నీ దీంట్లో వేసుకున్నాము. సూపర్గా ఉంటుందండి పులుసు మా అమ్మాయి వాళ్ళకి మాకండి. ఇప్పుడు ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా వండుకోండి, కనిపించదండి. పెసరపప్పు చక్కగా ఉడికిపోద్ది, టేస్ట్ ఎక్కువ ఉంటుంది కూర అయితే. ఉప్పు చూసుకుందామండి. ఉప్పు చాలపోతే వేసుకుందాం. ఇప్పుడు సాలదండి, కొద్దిగా వేసుకున్నాము. చాలా బాగుందండి. పులుసు కూరలో ఉప్పు పెట్టిద్దండి. కూర ఉడికిపోయింది, ఉడికిందండి. పొయ్యి ఆఫ్ చేసుకుని తీసుకున్నాము. ఇదిగండి సొరకాయ పులుసు అండి, సూపర్గా ఉంటుంది. ఇట్లా ఒక్కసారి వండుకోండి, చాలా బాగుంటుందండి ఇట్లా. ఇదిగండి సొరకాయ పులుసు. నేను ఇప్పుడు అన్నం తింటానండి. ఇప్పుడు కానీ చేయి పెడితే నా చేయి కాలిద్దండి. నేనైతే తర్వాత తింటాను. సూపర్గా ఉంటుందండి ఇట్లా, అసలుకి కడుపు నిండా తింటాం అన్నం. మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి. బాయ్ అండి.